ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో కటాక్ష శతకంలో నూట ఒకటవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. పాతేన లోచన రుచేస్తవ కామకోటి పోతేన పాతకపయోధి భయాతురాణాం పూతేన తేన నవకాంచన కుండలాంశు వీతేన శీతలయ భూధర కన్యకే మాం. పర్వతరాజు పుత్రికమైన ఓ కామాక్షి, పాప సముద్రం ముంచేస్తోంది అనే భయంతో పీడించబడే వారికి నీ చూపు ఓడలా రక్షణ కల్పిస్తోంది. అది నీ చెవులకి ధరించిన కొత్త కుండలాల కాంతితో పవిత్రంగా మారింది. అలాంటి పవిత్రమైన నీ కంటి కాంతి ప్రసారంతో నన్ను చల్లబరుచు తల్లి. ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో కటాక్ష శతకం సమాప్తం. మూకపంచశతిలో ఐదవదైన మందస్మిత శతకం త్వరలో చెప్పుకోబోతున్నాం. ఓం శ్రీమాత్రే నమః.